Channel Andhra Pradesh Visakhapatnam Gajuwaka సేవా కేంద్ర నిర్వాహకురాలు రాజయోగిని మణి అక్కయ్య ఆధ్వర్యంలో నషాముక్త్ అభియాన్ భారత్ ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే, వ్యసనాల విముక్తి యువతకు కొత్త మార్గం. వ్యసనాల విముక్తి కార్యక్రమాన్ని విశాఖపట్నం గాజువాక బీసీ రోడ్లోని బ్రహ్మకుమారి సేవా కేంద్ర సంచాలిక రాజయోగిని మణి అక్కయ్య భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఒక గొప్ప వ్యసనాల విముక్తి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం దేశ భవిష్యత్తును ఆలోచిస్తూ ముందుకు సాగుతున్న ఒక అద్భుత ప్రయత్నం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A A A legal firm chairman, high court lawyer Andiboina Lakshmi గారు హాజరయ్యారు. ఆమె దీప ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వ్యసనము విముక్తి కార్యక్రమం దేశంకి ఎంత అవసరమో ఆమె వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా వ్యసనాలకు బానిసైన ప్రజలను రక్షించి దేశానికి ఒక బాధ్యతాయుతమైన యువతను అందించాలని ఆమె ఆకాంక్షించారు. నేటి యువత గంజాయి, ఆల్కహాల్, పొగాకు వంటి చెడు వ్యసనాలకు బానిసలై వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, దీనివల్ల రోడ్డు ప్రమాదాలు పెరిగి వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని లక్ష్మి గారు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యసనాల వల్ల ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుందని, అలాంటి వారికి దూరంగా ఉండాలని ఆమె పిలుపునిచ్చారు. దేశ ఔన్నత్యాన్ని, ఉన్నతిని పెంపొందించుటకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని ఆమె తెలిపారు. అండిబోయిన అప్పారావు గారు, అండి బోయిన శ్రీనివాసరావు గారు, దా దామోదరరావు గారు పాల్గొన్నారు. అలానే బ్రహ్మకుమారిస్ నుండి స్వాతి, భవానీ, వరలక్ష్మి గారు, అనేక మంది బ్రహ్మకుమారీలు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేశారు.
గురి అవుతున్నారు. విశేషంగా విశాఖ జిల్లాలో చాలా మంది యూత్ అయితే దగ్గరగా ఉన్నటువంటి ఈ అరకులో పండేటువంటి గంజాయి యొక్క మొక్కల కారణంగా కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు, అది ఉన్నా ఇంకే రకంగానైనా సంపాదించేసేసి అలాంటి వ్యసనాలకి లోనవుతున్న ఈ సందర్భంలో రకరకాల కాలేజీల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ యొక్క ఎడ్యుకేటెడ్ చేస్తూ వాళ్ళని వీటి నుంచి ఫ్రీ అవ్వడానికి మనలో ఉన్నటువంటి ఆ యొక్క భగవంతుని యొక్క పవిత్ర శక్తి, ఆ యొక్క సంతోషము, నిజమైనటువంటి ఆ సంపదని బయటకు ఎలా తీసుకురావాలి అనేటువంటి రాజయోగ క్లాసెస్ నేర్పిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. చాలా మంది, అనేక మంది యూత్ అనేక రకమైన అంటే అనేక రకంగా వ్యసనంతో కూడినటువంటి ఆ, రకరకాల ఫిలిమ్స్ ఉంటాయి, రకరకాల ఆటలు పాటలు ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా స్మోకింగ్ నుంచి, డ్రింకింగ్ నుంచి అనేక మంది బ్రహ్మకుమారి దగ్గర వాటి నుంచి ముక్తైన యువత చాలా ఉన్నారు. సో అలా.
అది కూడా చెడు వ్యసనం నుంచి. వ్యసనం అనేది మంచి వ్యసనం కూడా ఉంటుంది. ఈరోజు చూసుకుంటే మీరందరూ ఓం శాంతికి ఒక ఎడిక్ట్ లాగా, అంటే అది ఎంత మంచి వ్యసనం. ఇలాంటి వ్యసనం వైపు మనం వచ్చామంటే మనం దుఃఖం నుంచి సుఖం వైపు వచ్చినట్టుగా ఉంటుంది. అదే ఆల్కహాల్ ఆ సైడ్ వెళ్ళామంటే మన సంతోషం నుంచి దుఃఖం వైపు ప్రయాణించినట్టుగా ఉంటుంది. అంటే ఒక చెడు వ్యసనం నుంచి మంచి వ్యసనం కోసం మారడం కోసం ఈరోజు అక్కాయిలందరూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి మనిషిలో ఉన్న దుఃఖాన్ని పోగొట్టి సుఖాన్ని ఇచ్చి దేవుడికి దగ్గరగా ఉంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి మనం ఎప్పుడు సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో మాకు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఇప్పుడు కూడా మా ఆఫీస్లో మనుషులు అక్కడ వదిలేసి మేము వచ్చాం. అలా మాకు ఖాళీ లేకపోయినా సరే అక్కయ్య ఒక్క ఫోన్ చేస్తే చాలు, ఇంకా అక్కడ ఏ కార్యక్రమం ఉన్నా సరే దాన్ని విడిచిపెట్టి ఇక్కడికి రావడానికి మా సాయశక్తిలో ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఇక్కడికి వస్తే సుఖం, ఇది ఒక ఎడిక్షన్, ఎడిక్షన్ ఎడిక్షన్ కాదు, సుఖం, దేవుడికి దగ్గరతనం. మనందరం కలిసి దేవుడికి దగ్గరగా అందరూ ఉండాలనుకుంటారు కానీ ఉండలేరు. ఎందుకంటే దేవుని యొక్క కృప ఉంటేనే మన అందరం ఆయనకి దగ్గరగా ఉండగలుగుతాం. ఆ కృపని మనకి వీళ్ళ ఆశీర్వాదాల ద్వారా మనకు అందించి మనల్ని ఇక్కడ ఉంచుతున్నారు. కాబట్టి మనం ముందుగా వీళ్ళకి ధన్యవాదాలు తెలియచేయాలి. ఓం శాంతి వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేసి వాళ్ళకి మన thanks చెప్పుకోవాలి. మన సంతోషంలో సగాన్ని వాళ్ళకి ఇచ్చేయాలి, ఎందుకంటే వాళ్ళ వల్లే మనకు సంతోషం వచ్చింది కాబట్టి. అదేవిధంగా మన మోడీ గారు ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, కానీ వాళ్ళకి తెలియచేయడం కోసం మన ఓం శాంతి వాళ్ళు ఇక్కడ చేశారు. దీన్ని ఒక రికార్డ్ లాగా మనం చూపించాలి. మనం ఎంత ఎన్నో వ్యసనాలకు బానిసలమై ఉండొచ్చు, కానీ ఆ అన్నిటిని వదులుకొని దేవుని వైపు సంతోషం వైపు వచ్చాం కాబట్టి ఈ యొక్క రికార్డుని మనం వాళ్ళకి చూపించాలి. వాళ్ళకి చూపించిన రోజున మనం చేసాము అనడానికి తెలియచేయాలి కదా, తెలియచకపోతే తెలియదు కదా. అందుకని తెలిసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఏంటంటే మన ప్రజెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడు పిలిచినా ఎలాంటి టైంలోనైనా సరే అటెండ్ అయ్యి వీళ్ళకి మన యొక్క అవకాశం, వీళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మన ప్రజెన్స్ని వీళ్ళకి ఇచ్చి వీళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందాలని అందరికీ తెలియజేసుకుంటున్నాం.